Welcome to APTODAY NEWS. జంట హత్య కేసులో నిందితుడు అరెస్ట్. విజయనగరం జిల్లా బొండపల్లిలో శుక్రవారం నిన్న జరిగిన డబుల్ మర్డర్ కేసుకు సంబంధించిన నిందితుడిని అరెస్టు చేసిన బొండపల్లి పోలీసులు. నిందితుడు లక్ష్మణరావుతో పాటుగా హత్యకు వాడిన కత్తిని స్వాధీనపరుచుకున్నారు పోలీసులు. నిందితుడు తండ్రి రాము, సవతి తల్లి జయలక్ష్మిపై కత్తితో దాడి చేసి హత్య చేసినట్లుగా ప్రాథమికంగా గుర్తించడం జరిగిందని సిఐ తెలిపారు. నిందితుడు డోల లక్ష్మణరావును అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు బొండపల్లి పోలీసులు. గత 8 సంవత్సరాలుగా తండ్రి మారెడి తల్లితో నిందితుడు లక్ష్మణరావుకు విభేదాలు ఉండడం వలన ఈ హత్యకు ప్రధాన కారణంగా ప్రాథమికంగా కనిపిస్తుందని సిఐ ప్రభాకర్ తెలిపారు.
వాటర్ అటువైపు వెళ్ళిందని చెప్పేసి వాళ్ళు తిట్టారు. తిడితే ఎందుకు తిడుతున్నారని ఇక్కడ అక్యూజ్డ్ వెళ్ళి అడగడం జరిగింది. జరిగినప్పుడు ఆ జయలక్ష్మి అనే ఆవిడ ఈయన మొహం మీద ఉమ్మేసింది అన్నది నిన్న జరిగిన ఈ ఈ ఈ హత్యకి ప్రధాన కారణంగా కనిపిస్తుంది. సమయంలో డి రవి విఆర్ఓ బండపల్లి గారు మన బండపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ ఊర్లో ఒక హత్య జరిగినట్లుగా ఫిర్యాదు చేయడం జరిగిందండి. ఆ హత్యలో డోల రాము, డోల జయలక్ష్మి అనే భార్యాభర్తల్ని వాళ్ళ అబ్బాయి లక్ష్మణరావు కత్తితో నరికి చంపినట్లు ఆయనకు వచ్చిన సమాచారం మేరకు ఆయన సీన్ విజిట్ చేసి అక్కడ బాడీలు పడి ఉండడం గుర్తించి పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేశాడండి. ఆ ఫిర్యాదు మేరకు మేము దాన్ని హత్య కేసుగా నమోదు చేసి మేము సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి విజిట్ చేసి పంచనామా నిర్వహించి బాడీని పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది. ఈ హత్యలో నిందితుడిగా ఉన్న లక్ష్మణరావుని అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గరే మనకి సరెండర్ అవడంతో అక్కడే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఈరోజు రిమాండ్ నిమిత్తము కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందండి. దీనికి ముందు ఫార్మల్గా మెడికల్ ఎగ్జామినేషన్ చేయించాల్సి ఉంది. మెడికల్ ఎగ్జామినేషన్ చేయించాము. మెడికల్ రిపోర్ట్తో పాటు ఇప్పుడు జేఎఫ్ఎం కోర్టు వారి ముందు రిమాండ్ నిమిత్తము మేము పంపించడం జరుగుతుంది. ఫర్దర్గా దీంట్లో మాకు ఆర్ఎఫ్ఎస్ఎల్ కూడా పంపించవలసిన అవసరం ఉంది. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము దీంట్లో కంటిన్యూ చేస్తాం. ఈ హత్యకి ఉపయోగించిన ఆయుధం కత్తిని కూడా మీకు చూపించడం జరిగింది. ఈ ఆయుధం వాడి అక్కడ రాముని, జయలక్ష్మిని నిందితుడు చంపడం జరిగింది.